అనుదిన జీవితంలో మనం వింటున్న వాక్యం మన జీవితంలో ఫలభరితంగా ఉందా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం పరిశీలన చేస్తాం. అయితే ఎందుకు వాక్యం మనలో ఫలించదు? చాలా సందర్భాల్లో శ్రేష్టమైన వాక్యం మనం విన్నా, లేదా ఎంత చాలా మంచి మంచి మర్మాలు మనం విన్నా సరే, కొన్నిసార్లు మన జీవితాల్లో వాక్యం పనిచేసినట్టు కనిపించదు. ఎందుకంటే ఎంత వాక్యం విన్నా మనకు ఒక పక్క తెలుస్తూ ఉంటది, మనలో విశ్వాసం లోపిస్తుంది, విశ్వాసంలో బలహీన పడుతున్నాను, ఎందుకు ఈ పరిస్థితి అనే ఆలోచన కూడా కలుగుతూ ఉంటది. అయితే ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురైంది, వాక్యం ఎందుకు మనలో నెరవేరకుండా నిష్ప్రయోజనంగా ఉందో ఒకసారి పరిశీలన చేసుకుందాం. మొట్టమొదటి పౌలు గారు ఏమంటాడంటే, ఒకసారి చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, వారికి ప్రకటింపబడినట్లు మనకు సువార్త ప్రకటించబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమైందా?
విశ్వాసం గలవారు కలిసి
నిష్ప్రయోజనం కాలేదా?
నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనమైనదాయను. చూడండి, ఇక్కడ స్పష్టంగా పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, మనకు ప్రకటించబడినట్లుగానే ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడి వాక్యాన్ని ప్రకటించారంట. అయితే ఆ విన్న వాక్యము వాళ్ళు దేవుని వాక్యాన్ని విని కూడా ఆ వాక్యం ప్రకారం నడవకుండా వాక్యాన్ని నిష్ప్రయోజనం చేశారు. ఈరోజు చాలా మంది జీవితాల్లో అసలు ఆ విచిత్రం అనిపిస్తా ఉంటది. అరే ఇంత వాక్యం చదువుతున్న వాళ్ళ జీవితంలో ఎక్కువ మార్పు రాలేదండి అనిపిస్తా ఉంటది. ఎంత వాక్యం విన్నా చూడండి, ఎన్ని సంవత్సరాలు మందిరానికి నడిచినా మన జీవితంలో వాక్యంలో కనుక మనం ఎదగకపోతే ఖచ్చితంగా మనం నిష్ప్రయోజకులమే. ఎందుకంటే దేవుడు నీ నుంచి నా నుంచి కోరుకునేది ఏంటంటే, నువ్వు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఒక చెట్టు మనం నాటినా లేదా మనం కన్న పిల్లలైనా సరే ఎదిగి అభివృద్ధి చెంది విస్తరించాలని కోరుకుంటాం, అవునా కాదా? ఒక ఉపమానంలో ఒక చెట్టుని చాలా సంవత్సరాలు పెంచుతారు, పెంచి ఎరువేస్తారు, దానికోసం ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ అది ఎన్ని సంవత్సరాలు పెరిగినా దానికి కాపు మాత్రం పడదు. అప్పుడు యజమానుడు ఏమంటాడు? అరే ఇంకా దీనికి బాగా ఎరువేయమన్నాడా, నరికి పక్కన పడారా బాబు, ఎంత సంవత్సరాలు వస్తుంది దీన్ని అన్నాడు. అవునా కాదా? చాలా సందర్భాల్లో మనం మారు మనసు పొంది దానికి తగిన ప్రతిఫలాన్ని కనుక మనం పొందకపోతే, దానికి తగిన ఫలాన్ని కనుక మనం ఫలించే వ్యక్తిగా లేకపోతే ఖచ్చితంగా గొడ్డలి చెట్ల వేర్ల ఉంచబడింది. ఖచ్చితంగా అది నరికి వేయబడి అగ్నిలో వేయబడుతుంది. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా మన జీవితాలు క్రమక్రమంగా మార్పు చెందకపోతే, మన జీవితాలు మనం నూతన పరచబడకపోతే ఖచ్చితంగా మన అంతం ఏంటో తెలుసా? నిత్య నరకాగ్ని గుండమే. ఏంటది? ఖచ్చితంగా నరకాగ్ని గుండం అనేది ప్రతి ఒక్కరి కోసం సిద్ధంగా ఉంది.
ఎవరు దానికి వెళ్తారంటే ఖచ్చితంగా అవిధేయంగా ఈ భూమి మీద బ్రతికిన వారే. ఏ ఫలం ఫలించకుండా బ్రతికిన వారికి ఖచ్చితంగా నరకాగ్ని గుండమే, ఖచ్చితంగా నరకాగ్ని గుండమే వారి నివాసం అవుతుంది. ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, వాక్యాన్ని మనం మన హృదయాల్లో ఖచ్చితంగా అన్వయించుకుని వాక్యానుసారంగా మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే వాక్యం ఎందుకు ఫలించదు మన జీవితాల్లో అనే విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, విత్తువాడు ఉపమానం మనందరికీ తెలుసు కదా. విత్తువాడు ఉపమానం అంటే యేసు ప్రభు చెబుతాడు, ఒకడు విత్తనాలు విత్తనాలు బయలుదేరాడంట. వాడు విత్తుతున్నప్పుడు కొన్నేమో రాతి నేల పడి అంట, కొన్నేమో ముళ్ళ పొదల్లో పడి అంట, కొన్నేమో త్రోవ పక్కన పెట్టి పక్షులతో పోయి, ఇలా ఉపమానం చెప్తాడు యేసు ప్రభు. అయితే ఆ ఉపమాన భావాన్ని ఈ రోజు మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 14 వచనం. దయచేసి అందరూ తీయండి. మార్కు సువార్త 4వ అధ్యాయం 14 వచనం, పేజీ నంబర్ 34.
ఆ పందులు మేపుతున్న వారు
మార్కు శుభవార్త 4వ అధ్యాయం 14 వచనం, పేజీ నెంబర్ 34.
వాడు విత్తుచుండగా
విత్తువాడు వాక్యంను విత్తుచున్నాడు. త్రోవ ప్రక్కన నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును. అటువలనే రాతి నేలన విత్తబడిన వారెవరనగా వాక్యమును విని సంతోషముగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింసైనను కలుగుగానే వారు అభ్యంతరపడుదురు. చూడండి, ఇక్కడ ముగ్గురు గురించి మనం చూసుకున్నాం. మొట్టమొదట త్రోవ ప్రక్కన పడిన విత్తనాలు. ఈరోజు చాలా మంది జీవితాల్లో త్రోవ ప్రక్కన పడినప్పుడు,
కరెంట్ అక్కడ చర్చి వినపడుతుంది మన
త్రోవ ప్రక్కన నాటబడిన విత్తనం అంటే ఏంటంటే, చూడండి, చాలా మంది అపవాదికి చోటిస్తారు. దేని చోటిస్తారు? అపవాదికి చోటు ఇవ్వకండి, అప్పుడు వాడు మీ యొద్దకు రాడు. చాలా మంది ఈరోజు అపవాదికి చోటిస్తూ దేవుని వాక్యాన్ని జీవితంలో నెరవేరలేదు అనుకుంటా ఉంటారు. ఖచ్చితంగా సంవత్సరం అంతా మనం దేవుని వాక్యాన్ని విన్నాం. విన్న వాక్యం లేదని మనకు ఫలితం ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు వ్యక్తిగతంగా. పోయిన సంవత్సరం వాగ్దానాలు తీసుకున్నారు చాలా మంది. ఒక్కటన్నా జరిగిందా మీ జీవితంలో?
జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానం ఖచ్చితంగా అనుభవించాను. ఈ సంవత్సరం మీకు వచ్చిన వాగ్దానం ఏంటి? ఈ సంవత్సరం అంటే 2023లో మీరు వాగ్దానాలు తీసుకున్నారు కదా, వాగ్దానం మీకు వచ్చిన వాగ్దానం ఏంటి గుర్తుంది అసలు మీరు ఎవరికన్నా? ప్రతిరోజు అసలు ప్రార్థన చేస్తున్నారు దాన్ని బట్టి? చాలా మందికి వాగ్దానం రాగానే తీసుకుని అబ్బా భలే మంచి వాగ్దానం వచ్చిందని బైబిల్లో పెట్టుకుని నేను మర్చిపోతాను. వాగ్దానం వచ్చిందంటే నేను చేసే పని ఏంటంటే, ఆ వాగ్దానం ఎందుకు వచ్చింది, ఎవరి జీవితంలో జరిగింది, ఎవరు ఎవరికి చెప్పారనేది స్పష్టంగా చూస్తాను. ఫస్ట్ చదువుకుంటాను, చదువుకుని రాసుకుంటా నేను. ఆ వాగ్దానం జరగాలంటే ఏం చేయాలి, కొన్ని కండిషన్లు ఉంటాయి. కండిషన్ లేకుండా ఏ వాక్యము లేదు, ఏ వాగ్దానం కూడా లేదు. ఇప్పుడు నేను ప్రవచనం చెప్పిన ఒక వ్యక్తి జీవితంలో జరగలేదంటే దానికి దేవుడు బాధ్యుడు కాదు, మీరే బాధ్యులు. ఎవరు బాధ్యులు? నేను దేవుడి ద్వారా ఒక విషయం మీకు చెప్పినప్పుడు అది మీ జీవితంలో జరగట్లేదంటే దానికి కారణం దేవుళ్ళో శక్తి తగ్గిపోయో పాస్టర్ గారు తొందరపడి చెప్పే కాదు. కొన్నిసార్లు మీ జీవితంలో మీరు దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్లే దేవుడి నుంచి వచ్చే ఆశీర్వాదమైనా, దేవుడి నుంచి వచ్చే ప్రవచనమైనా, దేవుడి నుంచి వచ్చే వాగ్దానమైనా కండిషన్తో వచ్చింది. దేంతో వస్తుంది కండిషన్? నేను చెబుతా వినండి. నీ ప్రవర్తన అంతా నేను ఆయన అధికారాన్ని ఒప్పుకో, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. చాలా మంది మొక్కుపడుకుంటానేది నీ త్రోవలను సరళం చేయను అన్నాడు కదా దేవుడు, మరి నా మార్గంలో సరళం అవ్వట్లేదు, నా బతుకంతా సాగిపోవట్లేదు అనుకుంటారు. మరి పై ఎవరికి ఇద్దాం? కండిషన్ లేకుండా ఎక్కడా కూడా దేవుడు వాగ్దానాన్ని జరిగించడు. దేవుడు ఒక మాట ఇచ్చాడు అంటే దానికి ఒక వెనకాల ఒకటి ఖచ్చితంగా ఆజ్ఞ ఉంటది. ఆజ్ఞ లేకుండా ఆశీర్వాదం ఉందంటే అది సైతాన్ ఇచ్చింది. ఎవరిచ్చింది? దేవుడు ఏది ఇచ్చినా సరే ఆజ్ఞను బట్టిస్తాడు. ఫస్ట్ ఆజ్ఞ ఇస్తాడు, తర్వాత ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దాన్ని పాటించాలి. కానీ ఈరోజు చాలా మంది అపవాదికి హృదయం ముందు చోటిచ్చి దేవుడి కార్యాలు చూడలేదండి, నా జీవితంలో జరగట్లా, అదే వాళ్ళకి జరిగిందిలే, ఏదో గుడ్డిగా తగిలిందిలే వాళ్ళకి, ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తారు చాలా మంది. దేవుడు అసమర్థుడు కాదు, దేవుడు పక్షపాతి అంతకన్నా కాదు. ఎందుకంటే దేవుడు మనందరం మేలుకరంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. కానీ నీ జీవితం ఎందుకు మేలుకరంగా బ్రతకలేకపోతావు అంటే ఒకటే కారణం, మొట్టమొదటి నువ్వు అపవాదికి చోటిచ్చావు. రెండోది చూడండి, రెండోది ఏంటి? రాతి నేల విత్తబడిన విత్తనం. చాలా మంది కఠిన హృదయాలు అంటారు. ఏ హృదయంలో? అసలు ఎంత వాక్యమైనా అనండి, అప్పటికప్పుడు మారదాం అనుకుంటారు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత హృదయానికి సమర్థించుకుంటా ఉంటారు. దేవునికి నచ్చని విషయం ఏంటో తెలుసా? సమర్థించుకునే మనసు. ఏంటది? దేవుడు ఖచ్చితంగా ఎన్నడూ ఇష్టపడ్డు ఈ మనసుని. ఆదాము అవ్వ జీవితంలో కూడా అంతే. దేవుడు ఎందుకు ఆదాము అవ్వ పట్ల కోపడ్డాడు తెలుసా? ఆదామా నువ్వు తప్పు చేసావంటే ఆదాము ఏమన్నాడు? అయ్యా పొరపాటున తిన్నాను అల్లా. ఏమన్నాడు? ఇదిగో నువ్వు ఇచ్చావు చూడు స్త్రీ అంటే తప్పుని ఎవరి మీద దోచేశాడు?
ఈ రోజు చాలా మంది వాళ్ళు చేసే ప్రతి పనులను, వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసేసుకుంటా దేవుడి మీద దోషేస్తున్నారని. ఇక చాలా మందికి లోకం ఏంటో తెలుసా? దేవుడు దెయ్యం లోకంగా దొరుకుతారు చాలా మందికి. ఎవరు దొరుకుతారో? ఏదన్నా ఏదో పని చేసేస్తాం దేవుడి మీద దోషేస్తామే. ఏదైనా కష్టం వస్తే దేవుడి మీద దోషేస్తామే. లేదంటే వీళ్ళు ఏదైనా ఏదో పని చేశారనుకో, సైతాన్ని శోధించిందండి అంటే సైతాన్ వచ్చి బ్రాంతి తీసుకొచ్చి తాగయ్యా అని ఇచ్చాడు ఆ గ్లాసు. ఖచ్చితంగా ఎవరికి కూడా హృదయంలో వాడికి చోటిస్తే ఖచ్చితంగా వాడు వస్తాడు. మీ అందరికీ చిన్నప్పుడు స్టోరీ వినే ఉంటాను, నేను కూడా విన్నాను, విన్నదే చెప్తున్నా. స్టోరీ ఏంటంటే, ఒక ఎడారిలో అంట ఒక ఒంటిని మేపేవాడు ఉన్నాడంట. ఏం మేపేవాడు? అయితే ఆ ఒంటె ఎడారిలో చలిగా ఉండిద్దా, రాత్రి పూట వేడిగా ఉండిద్దా? ఉదయం ఏమో భయంకరమైన ఎండ, సాయంత్రం పూట ఏమో భయంకరమైన చలి. ఒంటిని ఎక్కడ ఉంచాలి? ఒంటిని బయటే ఉంచాలి. అయితే ఆ ఒంటిని బయట కట్టేసి లోపల పడుకున్నాడు టెంట్ వేసుకుని. అప్పుడు ఆ ఒంటి మెల్లగా వచ్చిందంట, యజమానుడా యజమానుడా, నేను లోపల ఉన్నాను, నేనేం బయట ఉన్నాను, నేను బయటే ఉంటే కనుక తడిసిపోయి జలుబు చేసి అనారోగ్యం బారిన పడతాను, నేను కనుక అనారోగ్యం బారిన పడాలంటే నువ్వు ప్రయాణం చేయలేవు, కాబట్టి కొంచెం తలకాయ పెట్టుకోవడానికి నాకు చోటు ఇవ్వమని అడిగిందంట. ఏమడిగింది? తలకాయ పెట్టుకోవడానికి చోటు అడగగానే సరేలే పాపం నన్ను బద్దాడం మోసి ఒంటే కదా కానీ అని చెప్పేసి సరే పెట్టుకోమన్నాడంట. ఇది మెల్లగా ఏం చేసింది తెలుసా? తలకాయ పెట్టింది. ఇంకా కాసేపు ఉన్న తర్వాత యజమానుడా యజమానుడా, తలకాయ ఒకటి లోపల ఉంటే అంట, బాడీ అంతా బయట ఉంది, కొంచెం నా కాళ్ళు పెట్టుకున్నాను అందంట. ఏమంది? కొంచెం కాళ్ళు పెట్టుకున్నాను అనగానే సరేలే మనం ఉంటే కదా అని పెట్టుకోమన్నాడంట. క్రమక్రమంగా క్రమక్రమంగా ఏం చేసింది తెలుసా? ఆ ఒంటి ఈయన్ని బయటికి నెట్టేసి లోపల మొత్తం దూరేసింది. ఈరోజు చాలా మంది పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? పాపానికి కొద్దిగా చోటిస్తే అదేం చేస్తుంది తెలుసా? పూర్తిగా వాడిని ఆక్రమించుకుని వాడి జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకే యేసు స్పష్టంగా ఏం చెప్పాడు తెలుసా? పాపం చేయ ప్రతివాడు పాపమునకు దాసుడు అని చెప్పాడు. అంటే ఎవరైతే పాపానికి చోటిస్తారో, ఎవరైతే పాపానికి చూడండి మక్కువ చూపుతారో వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా దాస్యం కిందకు వాళ్ళు వెళ్ళిపోతారు. నీతిమంతుడు సింహం వలె అంటే పాపం చేసేవాడు సింహంలాగా ధైర్యంగా ఉండగలడా?
ధైర్యంగా
ఎందుకు సింహంలాగా ధైర్యంగా ఉండలేడో చెప్పనా? పాపం చేసేవాడికి ధైర్యం ఉండదు, పాపం చేసేవాడికి మనశ్శాంతి ఉండదు, పాపం చేసేవాడు నెమ్మదిగా ఉండలేడు. శరీర సుఖాల కోసం, కొంతమంది భౌతిక అవసరాల కోసం అక్రమమైన మార్గాల్లో నడిచిన వారి జీవితాల్లో ఆఖరికి వారు మనశ్శాంతిని కోల్పోతారు. ఏం కోల్పోతారు? ఖచ్చితంగా ఒక వ్యక్తి జీవితంలో శాంతి సమాధానం కలగాలంటే, సంపూర్ణమైన నెమ్మది కలగాలంటే దేవుడు మాత్రమే ఆ వ్యక్తికి అనుగ్రహించాలి. రెండోది ఏంటో తెలుసా? ఒక వ్యక్తి జీవితంలో ఆశీర్వదించబడాలన్నా, ఒక వ్యక్తి జీవితంలో అభివృద్ధి పొందాలన్నా వారి హృదయంలో ఉన్న దుర్మార్గత వాళ్ళని ఏం చేస్తుంది తెలుసా? అభివృద్ధి చెందనివ్వదు.
యోబు గ్రంథం 22 అధ్యాయం 21 వచనం మనందరికీ తెలుసు. ఏముంది అక్కడ? ఆయనతో సహవాసం చేసిన యెడల మీరు, చెప్పండి, ఆయనతో సహవాసం చేసిన యెడల మీరు సమాధానం పొందుదురు, అలాగ మీకు మేలు కలిగిద్ది. నీ జీవితంలో సమాధానం, నీకు శాంతి ఇచ్చేది ఏంటి? దేవుని వాక్యం మాత్రమే. అది ఎప్పుడు వస్తుందో తెలుసా? నీ హృదయానికి చోటు ఇవ్వనప్పుడు. పాపానికి నీ హృదయంలో ఎప్పుడైతే నువ్వు చోటిస్తావో ఆ పాపం నీలో ఎంటర్ అయ్యి నిన్ను ఆక్రమిస్తుంది. ఖచ్చితంగా 23 అంతా మీరు ఎలా బ్రతికారో నాకు తెలియదు, కానీ సంవత్సరాలు గడిచిపోతున్న మన జీవితాలు ఇంకా మారకపోతే, మన జీవితాలు ఇంకా మార్పు లేనివిగా ఉంటే ఖచ్చితంగా నిష్ప్రయోజనమే. ఎందుకంటే యేసు ప్రభు రాకడ సమీపంగా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ లోపు మనం చనిపోయి అక్కడికి వెళ్ళినా ఆయన వచ్చినా సిద్ధపడి లేకపోతే ఖచ్చితంగా మనం విడవబడతాం. మనం పాటలు పాడుకుంటాం కాదు, లోకమంతా శ్రమకాలం విడవబడతాం బహుఘోరం అని ఓ పాటలు పాడతారు చాలా మంది. కానీ సిద్ధపాటు హృదయాన్ని కలిగి ఉండాలి. వాక్యం నీ జీవితంలో నిష్ప్రయోజనకరంగా ఉంటే ఎంత మాత్రం అది ప్రయోజనకరమైనది కాదు. నీ జీవితంలో వాక్యం సఫలం అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, మూడవదిగా 18వ వచనం, ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు, వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను, ధనమోసములను, మరి ఇతరమైన ఆపేక్షలను, చదవండి, లోపల చొచ్చి వాక్యంను అణిచివేయటం వలన అది నిష్ఫలమగును.
అది
ఎందుకు వాక్యం నెరవేరదో తెలుసా? ఐహిక విచారాలు. ఏంటయ్యి ఒకసారి చెప్పండి, ఐహిక విచారాలు. 100లో 99.9% మందికి ఐహిక విచారాలు ఎక్కువ ఉంటాయి. ఐహిక విచారాలు అంటే ఏంటి తెలుసా? లోక సంబంధమైన విచారాలు. ఏ విచారాలు? ఖచ్చితంగా అసలు విచిత్రమైన విషయం ఏంటంటే మనం ఏది మార్చలేం. అది మనకు తెలుసా తెలియదా? సరే, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఏదైనా మార్చగలరా? మీ జీవితంలో జరిగింది కానీ, జరగబోతుంది కానీ, జరిగేది కానీ ఏదైనా మార్చగలరా? పోనీ మీ జీవితంలో ఒక నష్టం జరిగిపోయింది, జరిగిపోయిన విషయాన్ని మీరు అసలు మళ్ళీ మార్చగలరా? అరే కొంతమంది విచిత్రం ఏంటంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాలు మైండ్లో పెట్టుకుని ఆలోచిస్తా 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 కూర్చుంటారు. ఒకడు నాకు మన ఒక విషయం చెప్పాడు, చెప్పాను అనుకుంటా ఆల్రెడీ మీకైనా మళ్ళీ చెప్తున్నా. ఒకడంటే రాత్రి పూట నిద్రపోడంట, ఏడుస్తా కూర్చుంటాడంట, ఇప్పుడు కూడా బాధపడతాడంట. అన్న ఒక విషయాన్ని బట్టి నేను గత 30 సంవత్సరాలుగా 30-20 సంవత్సరాలుగా బాధపడుతున్నానన్న, రాత్రి పూట నిద్ర కూడా ఉండదు అన్నాడు.
వయసు ఇప్పుడు ఇంచుమించు 40 ఉంటాయి దగ్గర దగ్గర. ఏంటబ్బా నేను అంత బాధ పెట్టే మనసు, అప్పుల బాధలు అంటే దేవుడి దేవాల నాకు అట్లా ఇబ్బందులు లేవన్నాడు. పోనీ అనారోగ్య సమస్య అంటే అబ్బే ఏం లేదు బాగానే ఉంటాను అన్నాడు. పోనీ ఇంకేంట్రా బాబు మీ ఆవిడ మంచిది కాదు, మా ఆవిడ చాలా మంచిది అన్నాడు. పోనీ మీ పిల్లలే మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళే, మరి ఇంకేంట్రా నీ సమస్య అంటే ఎప్పుడో 10th క్లాస్లో ఒక అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడంట, ఇప్పుడు చేసుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. పిల్లలు పుట్టి పిల్లలు పెళ్లికి వచ్చారు, ఇప్పుడు కూడా ఆలోచిస్తా కూర్చున్నాడు. అప్పుడు ఆయన చూస్తే నాకు నవ్వాలి అర్థం కాలే, ఏడవాలి అర్థం కాలే, పిచ్చోడు అర్థం అవ్వాలి, మంచోడు అర్థం అవ్వాలి. ఎందుకంటే జరిగిపోయిన విషయాల గురించి చాలా మంది ఆలోచిస్తారు. ఈ రోజు పనికి మాలిన కబుర్లు చెప్పుకుంటా, పనికి మాలిన ఆలోచనలు పెట్టుకుంటా కృంగిపోతా ఉంటారు. వాక్యం నీలో ఎందుకు నిలబడదంటే ఐహిక విచారాలు, పనికి మాలిన ఆలోచనలు ఆలోచించకూడదు. రేపేం జరిగిందా, ఎల్లుండి ఏం జరిగిందా, విచిత్రంగా పనికి మాలిన ఆలోచనలు అన్నీ చేస్తారు చాలా మంది. ఎన్నడూ కూడా ఇలాంటి విషయాల గురించి నువ్వు ఆలోచించడానికి వీల్లేదు. ఎప్పుడైతే నువ్వు ఇలాంటి ఆలోచనలు అన్నీ పెట్టుకుంటావో అప్పుడు ఏముందో తెలుసా, ఆటోమేటిక్ గా నీలో విశ్వాసం తగ్గిపోద్ది. ఏం తగ్గిపోద్ది? ఇప్పుడు నేను మాట చెబుతా వినండి. ఒక వ్యక్తి గురించి పదే పదే మనం ఆలోచించామనుకో, ఆ వ్యక్తి మీద ఏమొస్తుంది? ఇప్పుడు ఏమైనా తిట్టుకున్నాం, తిట్టుకున్న తర్వాత నన్ను తిట్టింది, నన్ను తిట్టింది, నన్ను తిట్టింది, పద్దాడు ఇదే ఆలోచిస్తున్నాను అనుకో, ఆటోమేటిక్గా ఈ పైన నాకు ద్వేషం వస్తుంది. ఏమొస్తుంది? ద్వేషం వచ్చి ఈ పైన విరక్తి కలుగుతుంది. ఇప్పుడు దేవుడి వాక్యం నాలో నెరవేరిందా? దేవుడి వాక్యం నాలో పనిచేసిద్దా? ఈ రోజు చాలా మంది జీవితాల్లో దేవుని వాక్యం పనిచేయబడడానికి కారణం ఇదే, పనికి మాలిన ఆలోచనలు. ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుని వాక్యం నీలో ఫలించాలంటే ఎన్నడూ ఐహిక విచారాలకు స్థానం ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే నిన్ను గూర్చి చింతించే దేవుడు ఉన్నాడు నీకు. ఎవరున్నారు? ఏ సమయాన్ని ఏది కావాలో, ఎప్పుడు ఏ సందర్భంలో నీకు ఏది అవసరమో ఖచ్చితంగా నీ దేవుడికి తెలుసు. తెలుసా తెలీదా? ఇంకో విషయం తెలుసా? మనకే తెలియదు ఏ సమయంలో ఏది కావాలో. తెలుసా? ఇప్పుడు నేను అడుగుతా చెప్పండి, రేపేం కావాలో మీకు తెలుసా? మీరు అనుకోవచ్చు నేను ఫలానాది రేపు ఫలానాది, రేపటితేనే ఎవరికి తెలియదు, కానీ నీ దేవుడికి తెలుసు. ఖచ్చితంగా నువ్వు విశ్వసించి నీ హృదయంలో వాక్యాన్ని నువ్వు పెట్టుకున్నప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్ గా నీ జీవితంలో నువ్వు చేసేదంతా సఫలమైంది. ఎందుకో తెలుసా? నీలో వాక్యం ఉన్నప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను నడిపిస్తుంది. ఏం చేస్తది? దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఖచ్చితంగా వాక్యం నీ హృదయంలో ఉంటే, ఐహిక విచారాలు నీ హృదయంలో లేకపోతే ఖచ్చితంగా నీలో విశ్వాస స్థాయి పెరిగింది. కొంతమంది విచిత్రమైన తెలుసా, దేవుడి గురించి ఆలోచించరు, మన జీవితం గురించి ఆలోచించరు. ఎప్పుడు చూసినా కష్టాల బాధలు, కష్టాల బాధలే. ప్రపంచంలో ఎవరికి కష్టాలు లేనట్టు ఒక్కడికి ఉన్నట్టు ఫీల్ అయిపోతా ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో దేవుని గురించి మీరు ఆలోచించడం మొదలు పెట్టండి, దేవుడు మీ పని చేస్తాడు ఖచ్చితంగా.
అందుకే స్పష్టంగా చేసి ఏమంటాడంటే, మొదట నా నీతి నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత మీకు కావాల్సినవన్నీ. ఇప్పుడు నా ప్రశ్న, మరేం వెతుకుతున్నారు? దేవుని వాక్యం నీలో నెరవేరకుండా అపవాది చేసే మోసం కూడా ఏంటో తెలుసా? అపవాది కలగజేసే భ్రమ ఏంటో తెలుసా? ఎన్నడూ నెగిటివ్ థాట్స్ కలగజేస్తాడు. ఏం కలగజేస్తాడు? ఖచ్చితంగా దేవుని ప్రణాళిక ఎంత నీ పైన ఉందో అపవాది దుష్టుడి ప్రణాళిక కూడా అంతే నీ మీద ఉంది. వాడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను వాక్యం ఎదగకుండా ఇష్టానుసారం నువ్వు బ్రతకడానికి, దేవునికి వ్యతిరేకంగా నువ్వు మారడానికి నీ హృదయాన్ని ప్రేరేపిస్తా ఉంటాడు. ఎన్నడూ కూడా వాడి ప్రేరేపణకు మీ హృదయంలో చోటు ఇవ్వద్దు. ఎందుకంటే మీ దేవుడు ఎన్నడూ అన్యాయస్తుడు కాదని మీరు గుర్తించండి. దేవుడు అన్యాయం చేస్తాడా? నమ్మిన నరుడే మనల్ని మోసం చేయడు. అలాంటిది నరుల కన్నా గొప్పవాడు, మనుషుల కన్నా ఉన్నతమైన దేవుడు ఎన్నడూ మనల్ని మోసం చేయడు. హల్లెలూయా. తర్వాత చూడండి, ఐహిక విచారాలు, ధన మోసములు, మరి ఇతరమైన ఆపేక్షలు. కొంతమందికి ఎప్పుడు చూసినా ఉన్నదాంతో సర్దుకోరు. చాలా మంది దేంతో సర్దుకోరు? నాడెవడో 50 ఏళ్ళు టీవీ కొన్నాడు అంట, మనం కూడా ఏం కొనాలి? 60 ఏళ్ళు టీవీ కొనాలి. ఏం కొనాలి? బుద్ధి ఉందా అసలు మనకి? అసలు క్రైస్తవులు మనం? ఆడెవడో ఒళ్ళు కాల్చుకున్నాడని మనం కూడా వాతలు పెట్టుకున్నట్టు ఉంటది అనమాట. అదే సామెతలు చూడండి, పులి సార్లు నేను చెప్పేసి అంట వాతలు పెట్టుకుందంట. అట్టా చాలా మంది వాడెవడికో ఉందని మనకు కూడా కావాలనుకుంటారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, దేవుడు నువ్వు గనక ఉన్న దాంట్లో ఆ సమృద్ధిగా బ్రతకగలిగితే దేవుడు నీకు కావాల్సినవన్నీ ఇస్తాడు. అసలు మీకు విషయం చెప్పనా, ఉన్న మనిషి ఎందుకు నాశనం చేసుకోవాలి? ఇప్పుడు నేను మాట చెబుతా వినండి. ఒక ఆవిడ 2 లక్షలు పెట్టి మంచం కొందంట. ఎంత పెట్టి? అయితే అమ్మ ఆమె బాగోకపోతే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ అన్నాడంట, నువ్వు కింద పడుకో అమ్మా, కింద పడుకుంటే నీకు సరైతే చెప్పాడు. ఇప్పుడు ఏమైనా ప్రయోజనం ఉందా? చాలా మంది బతికంతే. ఉన్నదాంతో సర్దుకోకుండా లేని వాటి గురించి ఆలోచించి తమ జీవితాల్లో చాలా సందర్భాల్లో చూడండి, ఈ ఐహిక విచారాల వలన దేవుని వాక్యంలో ఎదగలేకపోతున్నారు. ఉన్నదాంతో ఖచ్చితంగా మనం సర్దుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, మన కూలర్ లేదు, ఏమి లేదు అనుకో, ఉన్నదంతా సర్దుకుంటామే. ఏం చేయాలి? చాలా మంది అయితే భర్తను బలి ఏడిపిస్తా ఉంటారు. ఎందుకు? అది లేదు, ఇది లేదు. కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అదిగో ఫలానా అన్ని నగలేసుకుంది, బాగా ఇన్ని నగలేసుకుంది, నువ్వు మొగుడివేనా? అరే మీ ఆయన నువ్వు బంగారం కొనడానికి పెళ్లి చేసుకున్నావా? నీ కుటుంబం అనేది ఆస్తిని సంపాదించడానికా? ఖచ్చితంగా నీ కుటుంబం ఆస్తిని సంపాదించడానికి కాదు. నీకు ఉన్న మనశ్శాంతిని ఎందుకు నాశనం చేసుకోవాలి? అసలు మీకు విషయం తెలుసా, కొన్ని కోట్లు ఇచ్చినా దొరకదు ఏంటో తెలుసా? మనశ్శాంతి. ఏంటది? ఈ మనశ్శాంతిని నాశనం చేసుకుంటుంది ఎవరో తెలుసా? మనమే.
ఎవరు లేనిపోని అంటే పనికి మన వాటి కోసం అన్ని ఆలోచించి ఆలోచించి మన హృదయాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు తన వాక్యాన్ని నీలో ఫలింపజేయాలనుకుంటున్నాడు, నీలో ఎదిగించజేయాలనుకుంటున్నాడు. నీలో దేవుని వాక్యం ఫలించాలి అంటే నీలో ఏముండకూడదు చెప్పండి?
ఐహిక విచారం.
ఐహిక విచారాలు ఉండకూడదు. దేవుడు నీకు ఒకవేళ అద్దెలు ఇచ్చాడు అనుకో, అద్దింట్లోనే సమృద్ధిగా ఉండాలి. మీరు నమ్మండి నమ్ముకోండి, నేను ఊరింట్లో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో డాబాలోకి వచ్చినా కూడా అంతే ఉన్నా. డాబాలోకి వచ్చానంటే పెద్ద డాన్స్ లేదు, ఊరింట్లో ఉన్నానని కూడా పెద్ద నేను బాధపడలేను. ఏ రోజు నాకు ఇల్లు లేదే, ఏ రోజు నాకు బండి లేదే, ఏ రోజు నాకు అది లేదు ఇది లేదని నేను ఏ రోజు ఆలోచించను. ఎందుకంటే ఏ సమయానికి ఏది కావాలో దేవుడు ఖచ్చితంగా తెలుసు. నీకు దాని అవసరం ఉంటే ఖచ్చితంగా దాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నేను ఈ క్రాప్ వచ్చిన కొత్తలో నాకు బైక్ లేదు, జస్ట్ సైకిల్ ఒకటే ఉంది. అయితే మా అన్నయ్య బండి ఉంటే వాడే 3 రౌండ్లు తిప్పేవాడు పాప మమ్మల్ని. ఫస్ట్ మా వదిన తీసుకొచ్చేవాడు, మా అమ్మని తీసుకొచ్చేవాడు, నన్ను తీసుకొచ్చేవాడు. ఒక్కోసారి నడుచుకుంటా వెళ్ళేవాళ్ళం. ఒకరోజు నడుచుకుంటా వెళ్తా 3 నెలలు అయింది పరిచర్యకు వచ్చి ఇక్కడ. మనసులో అనుకున్న, ప్రభువా నేను వచ్చేసరికి ఏదైనా అక్కడ ఆటో ఉంటే బాగుండిద్ది, ఈ ఇబ్బందులు పడుతున్నావు, ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ఆదివారం మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఆశ్చర్యం ఏంటో తెలుసా, సోమవారం నాడే బండి కొన్నాను. హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, సందర్భం సమయం వచ్చినప్పుడు నీకు ఏది కావాలో దేవుడు దాన్ని నీకు ఖచ్చితంగా ఇస్తాడు. నీకు ఒకవేళ దేవుడు కొన్ని విషయాలు ఆలోచన చేసి ఒకవేళ దేవుడు నీకు కొన్ని ఆపుకున్నప్పుడు నువ్వు జ్ఞానవంతురాలు అయి ఏం చేయాలో తెలుసా? నువ్వు కలిగిన దాన్ని బట్టి నువ్వు సమృద్ధిగా బ్రతకాలి. అంతేగాని లేనిపోని వాడి గురించి అన్నడు కూడా ఆలోచించడానికి వీల్లేదు. దేవుడికి తెలుసు సమస్తం, ఏ సమయంలో నీకు ఏది కావాలి తెలుసా తెలీదా? ఆ తర్వాత చూడండి, వచ్చింది తర్వాత ఆపేక్షలకు లోపల చొచ్చి వాక్యమును అణచివేయడం వలన అవి నిష్ఫలమగును. మంచి నేలన విత్తబడిన వారు ఎవరనగా వాక్యముని విని దాన్ని అంగీకరించి 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలుగాను ఫలించువారని చెప్పాను.
విత్తనం వాక్యం.
చాలా మంది వాక్యాన్ని వింటారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, అందరూ వింటారు. వినవారు ఒకడు వినాలి, నేనేం కూడా చేస్తే బాగుంటది, చెయ్యాలి అనుకుంటాడు ఒకడు, ఖచ్చితంగా చేయాలనుకుంటాడు ఒకడు, ఇంకోడు 100% చేస్తాడు. ఈరోజు మనం ఏ కోవాలో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మార్పు చెందాలని నీకు అనిపించినప్పుడు, మారాలని నీకు తెలిసినప్పుడు, నువ్వు ఇంకా మార్పు చెందకపోతే, నీ జీవితం ఇంకా నువ్వు మార్చుకోవాల్సిన మార్చుకోకపోతే ఏమైనా ఉపయోగం ఉందా?
అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ లోకం అశాశ్వతమైంది. ఏంటది? ఏ దినాన ఏది సంభవించిందో నీకు తెలియదు కాబట్టి నువ్వు ప్రతిదినం సిద్ధపాటు కలిగి ఉండాలి. నీ జీవితంలో ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు నిన్ను ఆశీర్వదించేది ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను హెచ్చించేది ఎందుకో తెలుసా? ఖచ్చితంగా నువ్వు వాక్యం ఫలించడానికి. దేనికి? ఈ రోజు నువ్వు వాక్యాన్ని విని హృదయపూర్వకంగా ఫలించలేకపోతున్నావు అంటే అది నీ బలహీనత. రెండోది ఏంటో తెలుసా? ఖచ్చితంగా నువ్వు వాక్యంపై ధ్యాస పెట్టట్లే. వాక్యం విని వాక్యంలో ఎదగాలంటే మొట్టమొదటి ఏం చేయాలి తెలుసా? వాక్యాన్ని అంగీకరించాలంట. ఏం చేయాలి? చూడండి అక్కడ 20 మళ్ళీ చూద్దాం. మంచి నేలలో విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని దానిని అంగీకరించి ఏం చేసి,
అంగీకరించి.
చాలా మంది వింటారు కానీ వినేమంటారు తెలుసా? వాళ్ళు అంటా చెబుతారులే. ఏమంటారు? వాళ్ళు అంటా చెబుతారు, వాళ్ళ పనే పాట, ఎప్పుడు వాళ్ళకి అదే పని, అట్లా ఉండండి ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అక్కడ బతకండి, చెయ్యొద్దా ఏంటి, ఏం పర్లేదని సర్ది చెప్పుకుంటా చాలా మంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో మన వాక్యాన్ని విని వినువారు మట్టుకే ఉంటే మనకి ఎంత మాత్రం ప్రయోజనం కాదు. విని వాక్యానుసారంగా చెయ్యాలి మనం. దేవుని వాక్యాన్ని వినడం వల్ల దేవుడు సంతోషపడ్డావు. చాలా మంది భ్రమపడతారు ఏంటంటే వాక్యం వింటే దేవుడు సంతోషపడతాడు, ఆశీర్వాదం ఇచ్చేస్తాడు అనుకుంటారు. దేవుడి వాక్యాన్ని కాదు, మీరు ఎంత శ్రేష్టమైన వాక్యాన్ని వినండి, వాక్యాన్ని విని కనుక దాన్ని పాటించకపోతే నీ జీవితంలో అది నీకు ప్రయోజనకరం కాదు. అర్థమవుతుందా? వాక్యాన్ని విని అంగీకరించి దాన్ని అనుసరించే వ్యక్తులుగా ఉండాలి. యాకోబు రాసిన పత్రికలో చూద్దాం ఒకసారి, ఆ మాట ఉంది. ఆఖరిగా యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం,
మీరు విన్నవారు మాత్రమే
21 నుంచి చదవండి. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
సమస్త వీరు లోపల మీ ఆత్మ మీరు విన్నవారు.
మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. వాక్యం దేనికి? వినడానిక? కొంతమంది పని పాటలు అయితే ఎట్లాగో సీరియల్ చూసి సినిమాలు చూసి బోరు కొడుతుంది, కొంతసేపు వెళ్ళి ఆడ కూర్చుంటే ఏదో చెబుతాడు వెళ్దాం అని వస్తారు కొంతమంది. మీరు కాదు, కొంతమంది. ఖచ్చితంగా అందుకు రాదా మనం వాక్యాన్ని విని మన జీవితంలో పాటించని వారై ఉంటే అది మనకి ఎంత మాత్రం ఫలితం లేదు. దేవుడి నుంచి మీరు ఏది పొందలేరు. దేవుడి నుంచి మీరు ఒకటి పొందాలంటే దేవుడు కోరుకున్న విధంగా మీరు బతకాలి. దేవుడు కోరుకున్న విధంగా మీరు బతకాలంటే వాక్యాన్ని అనుసరించే వ్యక్తులుగా ఉండాలి. ఫస్ట్ నీ హృదయంలో ఈ రోజు వాక్యాన్ని విన్నాం కదా, నీ జీవితంలో నీ బలహీనతలు ఏంటో అర్థమైనాయి కదా. అర్థమైనప్పుడు మీరేం చేయాలంటే సరి చేసుకోవాలి, దేవుని సహాయాన్ని అడగాలి. అప్పుడు ఖచ్చితంగా మీలో వాక్యం నిలిచి ఉంటది. దేవుని వాక్యం ఎప్పుడైతే నీలో నిలిచి ఉంటదో దేవుడు నీతో ఉంటాడు. ఎవరు నీతో ఉంటారో? దేవుడు నీతో ఎప్పుడున్నాడో ఆటోమేటిక్గా నీ మార్గాలన్నీ సరళం చేయబడి సమస్తము దేవుడు నీకు మేలుకరంగా జరిగింది.